అందరికీ నమస్కారం. పొన్నగంటి ఆకుతో చేసే కారం పొడిని హాస్టల్లో ఉండే పిల్లల కోసం ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఎలా చేయాలో అడిగారు కదా, ఈరోజు ఆ రెసిపీ చూసేద్దాం. 2 పెద్ద కట్టల పొన్నగంటి ఆకు తీసుకొని కాడలు లేకుండా ఆకును మాత్రమే ఒలిచి తీసుకోవాలి. అలాగే ఇందులో ఇలా పండిన ఆకులు ఏమైనా ఉంటే తీసేయాలి. ఇప్పుడు ఈ ఆకుని నీళ్లలో జాడించి బాగా కడిగి ఇలా చిల్లులు గిన్నెలో వేసుకొని అస్సలు నీళ్లు లేకుండా వడకట్టుకోవాలి. తర్వాత ఇందులో ఉండే తేమంతా పూర్తిగా పోయేలా ఇలా కాటన్ బట్ట మీద వేసి ఒక రోజంతా ఆరబెట్టుకోవాలి. ఇందులో ఉండే పోషకాలు పోకుండా నీడలో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ మాత్రమే ఆరబెట్టుకోవాలి. మనం ఈ ఆకును వేయించడం కోసం చాలా తక్కువ నూనె వాడతాం కాబట్టి ఇందులో నీళ్లు లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇది ఊరికే ఎండిపోవాల్సిన అవసరం లేదు, కానీ ఇలా ఆకు కొంచెం మెత్తగా ఉన్నా కానీ తేమ లేకుండా పొడి పొడిగా అయితే సరిపోతుంది. ఇక్కడ ఇలా ఆరడానికి నాకు ఒక రోజంతా టైం పట్టింది. అయితే ఇది మరీ క్రిస్పీగా గలగలలాడుతూ ఆరిపోయేంతగా ఆరబెట్టినట్లయితే వేయించకముందే పిండిలాగా పొడి పొడిగా అయిపోతుంది. కాబట్టి ఈ మాత్రం ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రాసెస్ కోసం అడుగు మందంగా ఉండే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని 2 స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు 10 ఎండుమిర్చీలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా కలుపుతూ వేయించాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఎవరు తినే కారానికి తగ్గట్టు ఎండుమిర్చీలు తక్కువగానే ఎక్కువగానే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక స్పూను నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఆరబెట్టుకున్న పొన్నగంటి ఆకంతా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపులా కలిసేలా తిప్పుతూ వేయించుకోవాలి. ఇది సరిగ్గా వేగకపోతే కారప్పొడి తినేటప్పుడు పసరవాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది కాబట్టి చక్కగా అన్ని వైపులా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. నూనె తక్కువ అవడం వల్ల ఇది సరిగ్గా వేగనట్లు అనిపిస్తే 1-2 స్పూన్ల నూనె వేసి వేయించుకోవచ్చు. మంట లో ఫ్లేమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు ఇలా చక్కగా వేయించిన తర్వాత ఇది సరిగ్గా వేగినట్లయితే ఇలా మంచి రంగులోకి రావడంతో పాటు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. ఈ కారప్పొడి కోసం ఇక్కడ నేను పొన్నగంటాకు మాత్రమే వాడుతున్నాను, కానీ కావాలంటే కరివేపాకు, మునగాకు లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక స్పూను నూనె వేసి కాగిన తర్వాత పావు కప్పు పచ్చిశనగపప్పు, 10 అంటే 10 మెంతి గింజలు, 3 టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు సగం పైన వేగిన తర్వాత పావు కప్పు ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసి వీటిని కూడా 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న రేగుపండు సైజంత చింతపండు వేసుకొని పావు కప్పు నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల కారపొడికి మంచి టేస్ట్ రావడంతో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే నువ్వులు వేగడానికి మరీ ఎక్కువ టైం ఏమీ పట్టదు కాబట్టి పప్పులు దాదాపు 80% వేగిన తర్వాత నువ్వులు వేసుకుని 2-3 నిమిషాల పాటు వేయించి ఇంకొక నిమిషం పాటు వేయిస్తే ఇవన్నీ చక్కగా వేగిపోతాయి అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలా స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే వీటిని కడాయిలో నుంచి వేరే ప్లేట్లోకి తీసే అవసరం లేకుండా కడాయికి ఉండే వేడికి మిగతా 10% కూడా వేగుతాయి. తర్వాత మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన ఎండుమిర్చీలని పప్పులన్నింటినీ వేసుకొని కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు, చాలా చిన్న బెల్లం ముక్క వేసుకొని వేయించి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కానీ నేను పక్కనే పెట్టుకుని మర్చిపోయాను కాబట్టి తర్వాత యాడ్ చేశాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా గ్రైండ్ చేసుకున్న దేంట్లో ఇంతకుముందు మర్చిపోయిన ఉప్పు కూడా వేసుకుని జస్ట్ ఒక పలసిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది కారప్పొడుల్లో చింతపండు కానీ బెల్లం లాంటివి ఏమీ వేయరు. అవి వేయడం వల్ల ఒక రుచి, వేయకపోతే మరో రుచి. మీ ఇష్టానికి తగ్గట్టు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు లేదా మానేయచ్చు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో నెల రోజుల పైన స్టోర్ చేసుకోవచ్చు. అన్నంలోనే కాకుండా టిఫిన్స్తో కూడా ఎంతో రుచిగా ఉండడంతో పాటు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ కారం పొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.